ఏమైందిరా ఇంత అర్జెంటుగా రమ్మన్నావు?
రే నాకు అర్జెంట్గా 3000 కావాలి మావా, ప్లీజ్ రా, చాలా అర్జెంట్ రా.
ఫీజు డబ్బులు ఈడికిచ్చేస్తే నేనేం చేయాలి?
రే నిన్నే ఏమైంది?
ఉన్నాయి, నీకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తా చూడు.
చేయి చేయి.
చేసా చూడు.
ఒక నిమిషం ఉండు.
ఇప్పుడు నేనేం చేయాలో ఏంటో.
అమ్మయ్యా పంపేశాను రా బాబు.
ఎవరికి పంపావు?
అదా ఎగ్జామ్ ఫీజులేరా
మీ ఇంట్లో అడిగే ఉంటావు కదా, మరి అవేం చేసావు?
అడిగాను. అదా బెట్టింగ్లో పోయారా, రేపు లాస్ట్ డే కదా.
బెట్టింగ్
మళ్ళీ మా నాన్నకు తెలిసిందనుకో నన్ను నలగ్గొట్టి నా ఒంటికి ఉప్పు రాసి ఎండలో నుంచో పెడతాడు. అందుకే రా నిన్ను అడిగాను. టెన్షన్ పడుకో, ఇచ్చేత్తలే.
చచ్చావులే.
ఇంతకీ నువ్వు కట్టావా?
నేనా కట్టేశా.
కట్టే ఉంటావులే. రే చైత్ర వస్తుందిరా. రే పదరా ఫాలో అవుదాం.
రే నువ్వు ఫాలోయింగ్ లాంటివేం పెట్టక, ఎవరైనా చూస్తే బాగోదు.
ఏ అది కాదురా.
రే వద్దురా ప్లీజ్.
సర్లే, ఇంతకీ ఆ అమ్మాయికి ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు నువ్వు?
ప్రపోజా?
లేకపోతే రాఖీ కట్టించుకోరా. నీ మొహమాటం తాగలయ్యా.
రే అది కాదురా.
ఏది కాదురా, ఏది కాదు. రేపు కానీ నువ్వు అమ్మాయికి ప్రపోజ్ చేయలేదనుకో, నీ పేరు మీద నేనే ఆ అమ్మాయికి లెటర్ రాసి వాళ్ళ నాన్నకి ఇచ్చేస్తా, నన్ను రెండు పీకుతాడు. ఎలాగో మా నాన్న కొడతాను, నాకు అలవాటే. నీ సంగతి చూసుకో మరి.
రే నువ్వు అలాంటి వైల్డ్ డిసిషన్లు ఏం తీసుకోమాక. ఏదో ఎగ్జామ్ ఫీజుకి పెట్టిన డెడ్ లైన్లు పెడితే ఎలా? టైం వచ్చినప్పుడు చూద్దాంలే.